ఓకే. మరి మీరు ఇప్పుడు అన్నారు కదా!
హ్మ్.
ఒక పల్లెటూరు నేపథ్యంలో ఉండే అబ్బాయి
హ్మ్.
సిటీకి వచ్చి కష్టాలు పడి ఆ KCR ని KCR అంతటి వాళ్ళని వెళ్ళి కలవగలడా లేదా?
హ్మ్. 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 అదే కథ.
అసలు థాట్ ఎందుకొచ్చింది ఇది?
ఇది నాకు
అంటే ఒక ఇన్‌స్పిరేషన్ అనేది ఉండాలి. ఇప్పుడు మీరు చెప్పారు ఉద్యమం ఇది కాదు ఇది. ఇప్పుడు మీరు నాకేం కనిపిస్తుంది అంటే యాజ్ ఎ హీరోగా చేశారు, యాజ్ ఎ ప్రొడ్యూసర్‌గా చేశారు. నాకేమనిపిస్తుంది అంటే మీ ఫ్యానిజం KCR దగ్గర చూపించుకోవడానికి మూవీ తీసుకున్నారా అనిపిస్తుంది.
వాస్తవం. ఈ సందర్భం ఎవరైనా అనుకుంటారు. నేను అందుకే చెప్పాను. నేను తీసుకోవాలనుకుంటే కామెడీ సినిమాలు నా దగ్గరున్నాయి. అలాంటి సినిమాలు తీస్తే నన్ను అంత పెద్ద మహజ్జాతకుడు పక్కనో, లేకపోతే కారణ జన్ముడు పక్కన నన్ను కూర్చోబెట్టి మాట్లాడేంత నా వయసెంతండి?
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనెంత? నా అనుభవం ఎంత? ఆయన పక్కన కాదు కదా! ఆయన సభ పెడుతుంటే కొన్ని వచ్చే లక్షల వేల కోట్ల జనాలలో అణువులో పరమాణువులో పరమాణువు అంత నేను.
హ్మ్.
ఆయన పక్కన నేను కూర్చొని ఆయన నా భుజం మీద చెయ్యేసి నేనున్నా, నేను సరిచేస్తా అనే పదం దాకా తీసుకెళ్ళానంటే సాహితీ విలువలతో కూడినటువంటి విధానాన్ని కాబట్టే కదా నేను తీసుకెళ్ళింది.
హ్మ్.
బేసికల్లీ నేను ఎక్కువ స్పిరిచువల్, నేను ఎక్కువ రమణ మహర్షి గారి డ్యూటీ, నేను ఒక పరమశివుని నమ్మేటువంటి పూర్తి శివతత్వాలు కలిగిన వ్యక్తిని. నువ్వు ఎందుకు ఈ దారిలోనే వెళ్తున్నావు అంటే ఆ దారిలో వెళ్తేనే శివుడు నాకు దారి చూపిస్తాడు. నాకు ఆ దారిలో వెళ్తేనే నేనేంటి, నా ఇజం ఏంటనేది తెలుస్తుంది.
ఓకే.
నేను తీసుకున్న లైను తెలియకుండా ఆయన వచ్చారు, అది పట్టుకొని నేను వెళ్ళి తర్వాత నేను ఆయనకి ఫ్యాన్ అయ్యాను.
ఓకే. ఓకే. అంటే మీరు ఈ కథ KCR కి ఫ్యాన్ కాక ముందు నుంచి ఎందుకు మరి KCR గారినే ఎందుకు తీసుకున్నారు?
ముందు నుంచి నేను ఈ కథని అమ్మ, ఇప్పుడు అమ్మ చిన్నప్పుడు మనకి ఒక చందమామ పుస్తకం ఇస్తుంది, అది మనం పోయేదాకా గుర్తుంటుంది.
అవును.
ఎందుకంటే ఆ పుస్తకంలో ముందు మాట ఒకటి ఉంటుంది, ఇది నా కథ కాదు, నీ కథ కాదు, మీ అమ్మ చెప్పే కథ అని. ఇది కూడా మన బతుకు చెప్పే కథ. ఇది రేపు మీరు వస్తారు, నేను ప్రీవీకి డెఫినెట్గా నేను మిమ్మల్ని పిలుస్తాను. మీకు సుజాత పరిచయం తర్వాత నేను కాబట్టి మీరు నాకు చెప్పకపోయినా సుజాతకి చెప్తారు, ఒక గొప్ప ప్రౌడ్ సినిమా తీశారు మీరని. ఒక కమీడియన్గా నేను ఎంత యాక్ట్ చేయాలో, ఎంత సెటిలైడల్గా చేయాలో, ఎంత ఎమోషన్ చేయాలో ఫస్ట్ ఈ కథ నేను రాసుకున్నప్పుడు నేను చాలామంది దగ్గర తిరిగా. సుమక్క కొడుకు దగ్గరికి వెళ్ళి కథ చెప్దాం అనుకున్నా, శ్రీకాంత్ గారి దగ్గరికి వెళ్ళి, వాళ్ళంతా గోల్డ్ స్పూన్తో పుట్టినోళ్ళు.
హ్మ్. హ్మ్.
ఈ రగ్గుడు వాతావరణంలో, ఈ లంబాడి ఈ నేపథ్యంలో సాగేటువంటి తాండాలో వాళ్ళు ఉండలేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళని తీసుకెళ్ళి నేను చేస్తే, నేను తీయాలనుకుంది ఒక తమిళ సినిమా, ఒక మరాఠీ సినిమా, ఎందుకు మనకు అవార్డ్స్ రావు?
హ్మ్.
ఎందుకు మనకి మరాఠీలో మోడీ లాంటి ఒక సినిమా తీశారు.
హ్మ్.
అది మోడీ చూసి ప్రశంసించారు. అలా అని మోడీగా అబ్బాయి ఫ్యానా? కాదు. ఒక ట్రెడ్ ఉంటుంది, భక్తి అనేది ట్రెడ్. అది ఏ దేవుడితుందని సంబంధం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ట్రెడ్ మాత్రమే భక్తి. అది ఏ దేవుడు అంటే అది మనసులో మనం ఏమనుకుంటే అది. నా ట్రెడ్ ఏంటి? నా పల్లె నా ట్రెడ్. కన్నీళ్ళు ఉన్నప్పుడు ఇవి కన్నీళ్ళు కాదు చెరువులోకి నీళ్ళు ఇస్తానన్నవాడు KCR.
హ్మ్.
చీకట్లో బతుకుల దగ్గర నుంచి వెలుగులోకి నేను ఉన్నా అని చేయబట్టి తీసుకొచ్చినవాడు KCR. తాండాలో గర్భవతులు 3 నాడు గర్భస్రావాలు అయిపోయాక కనేవాడు నిజంగా మీకు తెలుసా, లంబాడీలో వాళ్ళకి ఇద్దరు ముగ్గురు చనిపోయిన తర్వాతనే మూడో బిడ్డకి జాగ్రత్త తీసుకొని పుడతారు. ఎందుకంటే మన తెలంగాణ రాకముందు మన తాండాలో రోడ్లన్నీ కూడా కంకర రాడ్లు నీళ్లు పోస్తే కుంగిపోయేటువంటి దాన్ని లాగడమట్టి లాంటి రోడ్లు అవి.
నేల.
ఒక్కసారి గనక బండి కానీ లేకపోతే ఎడ్ల బండి కానీ అది ఇంకిందంటే అది రావాలంటే ఒక ట్రాక్టర్కి దార మళ్ళీ అది కట్టి లాగితే తప్ప రాదు. అలాంటి స్థితిలో నా సినిమాలో నేను చూపించా. ఎలా ఉంటుంది ఆ బిడ్డని కోల్పోతే బాధ ఎలా ఉంటుంది. ఒక తండ్రి అప్పుడే పెళ్లి చేసిన కొడుకు పసుపు పారాని ఆడకపోతే పచ్చటి పొలానికి వెళ్ళి స్విచ్ చేయడానికి వెళ్ళి షాక్ తగిలి చచ్చిపోయాడు. పెళ్ళై 10 నిమిషాలుగా. అలాంటి సీన్లు నేను చూపించా. నీళ్లు లేకపోతే పొలంలో దున్ని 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 ఎక్కిళ్లతో ఊపిరాగిన క్షణాలు నేను చూపించా. ఇది ఎక్కడ KCR బయోపిక్ అండి? ఇది చరిత్ర. నేను చరిత్ర చూపించాను. నా వయసుకి నేను చరిత్ర చూపించాను అంటే నేను చాలా ప్రౌడ్గా 70 ఏళ్ళ తర్వాత నా పాట నేను పెట్టుకొని ఇప్పుడు నేను ఏదైతే KCR గారి పక్కన కూర్చొని ఏ పాట అయితే నేను వినిపించి ఏ పాట అయితే నేను ప్రశంసలు పొందానో ఆ పాట నేను రేపు 70 ఏళ్ళ తర్వాత ఉంటే మన పెద్దోళ్ళు అంటారు రేపేంటి అన్నది కదా, రేపేంటి నేను 4 రాళ్ళు వెనకేసుకో అన్నారు కదా, నేను కాదు, నేను నలుగురిని
గూస్ బంప్స్ వస్తున్నాయి రాకేష్ నిజంగా నాకు.
నేను అక్కడ చూసిన ఇదండి, నేను చెప్తున్నది ఇది, నా సినిమా ఇది కాదు. నాకు నేను ఒక దేశపతి శ్రీనివాస్ లాంటి ఒక ఉద్యమ కళాకారుడితో సాహితీవేత్తతో కూర్చొని వాదించి రాయించుకున్న పాటలు, ఒక గోరేటంకన్నతో ప్రతి రాత్రి కోట్లాడా
అది చెప్తూ ఉంటే మీ కళ్ళల్లో నీళ్ళు తిరుగుతున్నాయి చూడండి.
అంటే
మీకు ఆ ప్యాషను, మీకు మీకు మీ కథ పట్ల ఉన్న మీ కథ పట్ల మీకున్న ఒక ఏం కోపాషన్ ఉంటుంది కదా!
అది ఉంటుందండి, ఉంటుంది.
అది బాగా కనిపిస్తోందసలు. అసలు అంటే ఇప్పుడు మీరు పాట గురించి చెప్పారు కదా! పాట రిలీజ్ అయిందన్నారు.
పెద్ద ఆయన రిలీజ్ చేశారండి.
అండ్ పెదనాయన.
KCR గారి దగ్గరుండి చెయ్యేసి చూసి మార్పులు చేర్పులు చెప్పారు. ఇప్పుడు లిరికల్ వీడియో మాత్రమే అదితి మ్యూజిక్ ద్వారా రన్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ 3 రోజుల్లో నేను పూర్తి యానిమేటెడ్ సాంగ్ రిలీజ్ చేసేస్తాను ఈ ఊపులోనే.
ఓకే. ఒక్కసారి మా గురించి ఆ పాట.
అయ్యో నేను అంటే గోరేటెంకన్న రాసిన సాహిత్యాన్ని పాడే వయసు నాది కాదు. పెద్ద పెద్ద వాళ్ళందరూ ఆమోదించారు. ఇప్పుడంతా సాంగ్ గురించి పెద్ద వైరల్ అవుతున్న టైంలో నా పాట ట్రెండింగ్లో ఉంటుందని నేను ఎప్పుడు అనుకోలేదు. నాకు అందులో బాగా నచ్చినవి రెండు వాక్యాలు, రెండు చెప్తా పాట మొత్తం కన్నా. ఆ పదాలు తెలుసు, పరగతులు స్వరజతులు పల్లవించిన నేల, తేనె తీయల వీణ నా తెలంగాణ, ఇవన్నీ సర్వసాధారణమైన పదాలు.
హ్మ్. హ్మ్.
నాకు నచ్చినవి రెండు. నేను మిమిక్రీ నేపథ్యం నుంచి వచ్చాను. మా గురువుగారు డాక్టర్ నేరెళ్ళ వేణుమాధవ్ గారు, నా diploma in mimicry in Kakatiya university నాది.
ఓకే.
ఆయన పేరుని ప్రపంచ ఐక్యరాజ్య కళా సమితిలో తొలిగా ప్రదర్శించబడిన మిమిక్రీ కళని ఆయన పేరు నా పాటలో నేను చేర్చుకున్నా. వేల గొంతుకల వేణుమాధవుడు, వేల గొంతుకల వేణుమాధవుడు ధ్వనికరించే విరాజిల్లగా, ఇలాంటి వాక్యాలు కొమరం భీం గురించి రాశాను, ఒక చాకలి ఐలమ్మ గురించి రాశాను. ఇలాంటి కవులు అంటే మనకు తెలియదు ఈ తరానికి.
హ్మ్.
ఈ తరానికి
వాళ్ళు చేసిన పోరాట పటిమ అంతా కూడాను ఎవరికీ తెలీదు తెలంగాణ కోసం.
బరిగీసి నిలిచెరా భీమిరెడ్డి బాల. ఆ రోజుల్లో సాయుధ పోరాటంలో ఆయన బరిగీసి నిలిచిన భీమిరెడ్డి బాల, ఇలాంటి గొప్ప గొప్ప వ్యక్తులు. అంటే ఎప్పుడు వాళ్ళు ఇప్పటి జనరేషన్ అయిన రాకేష్తో ఈ సినిమా ఏంటి అది రాసుందండి. నేను బాగా నమ్ముతా. నాకు రమాప్రభ గారు, నేను డివోషనల్గా వెళ్తే నాకు పెద్దవాళ్ళతో ఎక్కువ, మా గురువు గారు రాళ్ళపల్లి గారు, నా వయసు ఇంతగానే నేను అంతా పెద్ద పెద్ద వాళ్ళతో నా ఫ్రెండ్షిప్ ఏదో రాసి ఉంటే తప్ప మనం ఇక్కడ రాం.
ఒక్కసారి 2 లైన్స్ మా గురించి హమ్ చేయండి.
భరగతులు స్వరజతులు పల్లవించిన నేల, తేనె తీయని వీణ రాగాల తెలంగాణ, విపద దరువుల నేల చిందయానపు దాన, పోతన భవియోగి భాగవత స్కందాల, జయగీతికై మోగెరా తెలంగాణ జమ్మి కొమ్మై ఊగెరా, సింగిడై నవ్విందిరా తెలంగాణ తంగెడై పూసిందిరా, సమ్మక్క సారలమ్మ తెలంగాణ రుద్రమ్మ రుదిర జన్మ, భద్రాద్రి రామ సీతం గోల్కొండ గొప్ప చరితం.
వావ్!
ఇలాంటివన్నీ మీరు అన్నట్టు నాకు వస్తాయి. అంటే
నిజంగా నాకొస్తున్నాయి గూస్ బంప్స్.
చరణర్జున్తో అంటే కొన్ని పదాలు నా వయసు సరిపోవు నేను పలకడానికి. అలాంటి పదాలని నేను అర్థం చేసుకొని ఆవాహన చేసుకొని వాటిని రాయించుకొని నిజంగా నా వయసుకి గోరేటెంకన్న గారు నాకు పెద్ద గిఫ్ట్ ఇచ్చారు నా లైఫ్కి అని చెప్పుకోవాలి. చరణ్ అర్జున్ అన్న ఎంత చక్కటి మ్యూజిక్ ఇచ్చారు అంటే, చాలా బిజీగా ఉండే మ్యూజిక్ డైరెక్టర్ ఆయన నా కథ విని నాకు ఆయన మ్యూజిక్ ఇచ్చాడంటే ఎంత ఆనందపడతాను.
హ్మ్.
So great.